కార్మికులపై కేంద్ర ప్రభుత్వం వ్యతిరేక విధానాలపై వామపక్ష పార్టీల దేశవ్యాప్త సమ్మె విజయవంతం.
పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులందరినీ. ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను. ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్ ఇండ్లను. ఇవ్వాలి పండుగ సెలవులు. ఇవ్వాలి పండుగ సెలవులు. ఇవ్వాలి పండుగ సెలవులు. రద్దు చేయాలి రామ్కి ఒప్పందాన్ని. ఇవ్వాలి పండుగ సెలవులు. నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. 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 నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
ఉద్యోగ భద్రత కల్పించాలి, కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి, కల్పించాలి. ఈఎస్ఐలో లోపాలను సరిచేయాలి, సరిచేయాలి. ఈఎస్ఐలో ఉన్నటువంటి పిఎఫ్, ఈఎస్ఐలో లోపాలను సరిచేయాలి, సరిచేయాలి. ఇక్కడే ఉన్న మన ఆఫీసులో ఒక యజమానిని, ఇక్కడ ఒక అధికారిని పెట్టి ఇక్కడే పరిశీలన జరగాలని కూడా దీన్ని కూడా ఒక
సమాన వేతనం. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. ఇవ్వాలి.
సమాన పనికి సమాన వేతనము. పనికి సమాన వేతనము.
ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మెలో భాగంగా మున్సిపల్ కార్మికులందరూ విధులు బహిష్కరించి సర్కిల్ ఆఫీస్ దగ్గరికి వచ్చి కూర్చోడానికి మా డిమాండ్లు ఏంటంటే, గతంలో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మాకు పర్మనెంట్ చేస్తా అని చెప్పి మాట ఇచ్చి ఆయన చేయకుండా వెళ్ళారు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు మా మీద కరుణించి మున్సిపల్ కార్మికులకు న్యాయం చేస్తారని పూర్తిగా నమ్ముతున్నాము. మోడీ గవర్నమెంట్ కూడా తలుసుకుంటే అందరినీ పర్మనెంట్ చేయొచ్చు, కానీ ఇంకా ఉన్న పని గంటలే పెంచాలని చెప్పి కేంద్ర గవర్నమెంట్ చూస్తుంది కాబట్టి దాని మీద నిరసనగా ఈరోజు సమ్మెలోకి వెళ్ళాము. ఈ వన్ డే కోసము అందరం నిరసన తెలపాలని కార్మికులందరం ఐక్యతతోని ఉండి ఈ సర్కిల్ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఈ సమ్మెలో పాల్గొన్నాము. మా డిమాండ్లు ఏంటంటే, గతంలో డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి ఇయ్యలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నారు. ప్రతి ఒక్కరికి ఇల్లు లేని ఆ కార్మికులందరికీ ఇండ్లు ఇవ్వాలి. కొంతమందికి ఇంకా డబుల్ బెడ్రూమ్కి అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా అవి కూడా ఇవ్వాలని గవర్నమెంట్ను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పుడు మాకు పూర్తి నమ్మకం ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుందని, మా కార్మికులందరికీ న్యాయం చేస్తుందని నమ్మకం ఉంది.
ప్రధాన డిమాండ్ ఏంది?
సమాన పనికి సమాన వేతనం అంటే మాకు అంబులెన్స్తో సహా జిహెచ్ఎంసీలో పనిచేసే కార్మికులకు, రాష్ట్రంలో చేసే కార్మికులకు తేడా ఏంటంటే, జిహెచ్ఎంసీలో ఖర్చులు ఎక్కువ ఉంటాయి కాబట్టి మాకు 30,000 వరకు జీతం ఇస్తే బతకగలుగుతాం హైదరాబాద్లో. అదే ఊర్ల పంటి ఉన్న గ్రామీణ ప్రాంతాల్లో చేసే కార్మికులకు మాకు ఒకటే లెక్క పెట్టి ఈ రోజు వరకు కేసీఆర్ గవర్నమెంట్ మాకు న్యాయం చేయకుండా పోయింది. ఇప్పుడైనా ఈ గవర్నమెంట్ గుర్తించి మాకు 30,000 శాలరీ ఇస్తే మేము హైదరాబాద్లో బతకగలుగుతాం, మా పిల్లల చదువులకైనా ప్రతిదానికి. ఇంకోటి, పర్మనెంట్ చేస్తే కూడా మాకు శాలరీ పెంచకుండా అదే పిఆర్సీ ప్రకారంగా ప్రతి సంవత్సరం పెరుగుతుంది కాబట్టి పర్మనెంట్ చేస్తా అని దాని ఒక డిమాండ్. తర్వాత రెండోది ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేని కార్మికులు చాలా మంది ఉన్నారు. మేమందరం ఏదో జిల్లాలకి వెళ్ళి వచ్చి 20 సంవత్సరాల నుంచి వెళ్ళి కష్టపడి ఇక్కడ జిహెచ్ఎంసీకి సేవ చేస్తుండ్రు. ఇక్కడ జిహెచ్ఎంసీలో పొద్దున 5 గంటలకు వచ్చి కష్టపడ్డ కార్మికులకు ఇల్లు లేక ఇబ్బందులు పడుతున్నారు. మాకు ఇండ్లు ఇస్తే అందరూ మిమ్మల్ని పూల పెట్టి చూసుకుంటారు. మళ్ళా మీ రేవంత్ రెడ్డిని ఎప్పుడు కొలుసుకుంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ప్రభుత్వం చేయకపోతే గతంలో కేసీఆర్ మీద 6 రోజులు సమ్మె చేసినాము. మళ్ళీ ఈ గవర్నమెంట్ కూడా తీసుకుంటాం, సమ్మెలకి వెళ్తాం. ప్రభుత్వం చేస్తా అని నమ్మకం ఉంది, పూర్తి నమ్మకం. చేయకపోతే మా కార్మికులు, జిహెచ్ఎంసీ కార్మికుల బాధక సాధకులు రాహుల్ గాంధీకి ఒక అమ్మ చెప్పింది. ఆ అమ్మ చెప్పినట్టు ఆ రోజు ఆయన మాట ఇచ్చిండు, మా గవర్నమెంట్ వస్తే మీ అందరికీ న్యాయం చేస్తా అని చెప్పిండు రాహుల్ గాంధీ. రేవంత్ రెడ్డి గారు కంపల్సరీ చేస్తారని నమ్మకంతో మేము మళ్ళీ సమ్మెకు పోకుండా మా డిమాండ్లన్నీ పరిష్కరిస్తారని గవర్నమెంట్ మీద పూర్తి నమ్మకం ఉంది.
కేంద్ర ప్రభుత్వ కార్మిక విధానాలను ఎండగట్టి బీజేపీ ప్రభుత్వ పాలన లేనిపోని చట్టాలను తెచ్చి కార్మికులను అణిచివేసే విధంగా ఇది నడుస్తూ ఉన్నది. కేంద్రంలో ఏదైతే ఉన్నదో రాష్ట్రం అదే విధంగా ఈ మొండి వైఖరి చేస్తూ ఉన్నది. గత ప్రభుత్వముల మన లేబర్ కమిషనర్ పూల మల్లేష్ ఉండే, మల్లయ్య, పూల మల్లయ్య ఏది చేయలేదు, లేబర్లను పట్టించుకోలేదు. పూలు పండ్ల అభినయన కనీసం ఈ ప్రభుత్వం అన్నా మాకు మా డిమాండ్లు మమ్మలను రెగ్యులేషన్ చేయాలి. బల్దియా కార్మికులను మాకు కనీస వేతనము ఇప్పుడు మా సోదరుడు చెప్పినట్టు ఈ హైదరాబాదులో డబుల్ బెడ్రూము ఇవ్వాలి. ఎందుకంటే ఈ మహానగరంలో బతకాలంటే కనీసం 5,000 10,000 పెట్టి కిరాయి ఉండలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి భార్య భర్తలు ఇద్దరు పిల్లలు ఉండాలి అంటే ఈ చాలీ చాలీ జీతంతో మేము జీవనోపాధి పొందలేకపోతా ఉన్నాం. ఇప్పటికైనా ఆ ప్రభుత్వము పువ్వులు పండ్లు మల్లెపూలు అమ్మినోడు పోయిండు. ఇక ఈ ప్రభుత్వం అన్నా ఇప్పుడు మున్సిపల్ శాఖ మంత్రి అని ఇప్పుడు నరేంద్ర మోడీ, ఇప్పుడు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి వాళ్ళు మాకు తగిన న్యాయం చేస్తారని మా నిరసన ఇలా కేంద్రం మీద, కేంద్రం నుంచి రాష్ట్రం దృష్టికి కూడా తీసుకెళ్తున్నాము. దాని గురించి ఇప్పటికైనా మనం సానుకూలంగా స్పందించి మా ప్రధానమైన డిమాండ్లు మాకు ఉద్యోగ భద్రత కల్పించాలి, వేధింపులు ఆపాలి, వేధింపులు ఆపాలి. టైములు ఒకటి బయోమెట్రిక్ మిషన్లు తీసేయాలి. బయోమెట్రిక్ మిషన్లు మొత్తం వద్దు. కనీసము 1,00,000 రూపాయల జీతం ఉన్న వాళ్ళకేమో మాన్యువల్ అటెండ్ ఉన్నది. ఇవాళ 15,000 జీతం ఉన్న వాళ్ళకేమో మూడు సార్లు టమ్ము ఉంటుంది, రెండు సార్లు టమ్ము ఉంటుంది. అది తీసేయాలి. అది ఎంబడే తక్షణమే తీసేయాలి. నువ్వు పెట్టుకో, నీ 1,00,000 రూపాయల జీతం ఉంది కదా, నీ ఉద్యోగం పెట్టు బయోమెట్రిక్. ఎంతమంది బయట పడతారో జిహెచ్ఎంసీ బల్దియా మొత్తములా. ఇక్కడనే మాట్లాడతలేను నేను. వాళ్ళకు 1,00,000 రూపాయలు ఉన్న వాళ్ళకేమో బయోమెట్రీ లేదు, మాకేమో బయోమెట్రీలు, ఫోటోలు, పండగ సెలవులు లేవు. చచ్చినా బతికినా పోతే పొద్దుగాల మార్నింగు టమ్గొత్తితేనే మళ్ళీ మధ్యాహ్నం మొత్తం పోతే ఆ ఒక రోజు వేతనం మొత్తం కట్టు. వాళ్ళు మబ్బుల 4 గంటలకు సలనక ఉలనక ఎండనక వాననక వచ్చి పని నిధులు నిర్ణయిస్తూ ఉంటే జాలి దయ లేకుండా నిన్న ఒక పేపర్ న్యూస్ వచ్చింది ఈనాడులో, మిషన్లకు, బయోమెట్రిక్ మిషన్లకు 200 కోట్ల రూపాయలట. 200 కోట్ల రూపాయలు అవిటికే ఖర్చు అయినాయి ఆ ఏజెన్సీ వాడు. అయితే దాని గురించి మాకు కావాల్సింది ఏంటంటే నీ బయోమెట్రీలకు 80 కోట్లకు అయ్యేది 200 కోట్లు అయింది. అవే కోట్లు మాకు ఇచ్చింటే, మాకు జీతాలు పెంచితే, మేము మమ్మల్ని పర్మనెంట్ చేస్తే మిమ్మలను ఆనందంగా మళ్ళోసారి మిమ్మలను రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు మీకు.
Thank you.